Hello hi, welcome back to Priya kitchen. ఈరోజు ఓ సరికొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. ఆర్చిన పరుగులు ఎగ్ కాంబినేషన్తో చాలా బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పిన స్టైల్లో చేస్తే చాలా సూపర్ ఉంటుంది. చూసారా, చూస్తేనే నోరూరిపోతుంది కదా. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మరి చూసి చేసేసుకోండి. ఇప్పుడు ఆరిచిన పరుగులు ఈ విధంగా ఉంటాయండి. ఇవి మనం శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక two three tablespoons oil add చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి ఉప్పు కళ్ళు వేసుకోవాలండి. కర్రీలో ఏ కర్రీలో అయినా ఉప్పు కళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఒకసారి ఉప్పు కళ్ళు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఈ ఆనియన్స్ బాగా ఇలాగా మగ్గిన తర్వాత ఒక టమాటాని కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, మీరు కూడా ట్రై చేయండి. మరి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకుందామండి. ఈ విధంగా నానబెట్టుకోండి. నేను చూస్తు చూపిస్తున్న విధంగా మీరు నానబెట్టేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి కదండి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక టూ వన్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ కారము యాడ్ చేసుకోండి. మీరు ఘాటును బట్టి మీరు కారం యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఉల్లిపాయలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకుందాము. దగ్గరికి అవనిచ్చిన తర్వాత మూత తీసి చూస్తే చూసారు, ఈ విధంగా కుక్ అయింది. ఇప్పుడు చింతపండు రసాన్ని యాడ్ చేసేసుకుందాము. ఒకసారి అది కూడా యాడ్ చేసేసుకుని కలిపేసుకున్న తర్వాత మనం శుభ్రపరచుకున్న ఈ ఆర్చిన పరుగులు ఉన్నాయి కదండి, అవి కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఎగ్స్ని కూడా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఇలాగే యాడ్ చేసేసుకోండి. ఒకసారి ఇవి కూడా కలిపేసుకుందాము. ఏ గరిటె పెట్టకుండా ఈ విధంగా నేను తిప్పుతున్న విధంగా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మూ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అంతా దగ్గరికి అయిపోయింది. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని దింపేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. తిన్నారంటే అసలు వదిలిపెట్టరు మీరు. మీరు కూడా ఒకసారి చూసి ఈ విధంగా ట్రై చేసేయండి, బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.